ఇప్పుడే అందిన వార్త, ముంచుకొస్తున్న మరో తీవ్ర ముప్పు, ఆందోళనలో తెలుగు రాష్ట్రాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో నాలుగు రోజుల క్రితం ఏర్పడిన అల్పపీడనం అయితే ప్రస్తుతం వాయుగుండంగా మారి రాష్ట్రంలో వర్ష వరద బీభత్సం సృష్టించిన ఘటన నుంచి ఇంకా తేరుకోకముందే వాతావరణ శాఖ షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ నెల ఐదున మరో అల్పపీడనం ఏర్పడనున్నట్లు వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈసారి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇది ఏర్పడనున్నట్లుగా తెలిపింది. అయితే దీని ప్రభావం ఈసారి ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల మీదే ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలపైన ఉంటుందని, కొద్దిగా స్వల్ప శాతం ఒడిశాపై ఉండే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి రాడార్ ప్రిడిక్షన్ వరకు వాతావరణ శాస్త్ర శాస్త్రవేత్తలు అయితే అంచనా వేస్తున్నారు. దీని కారణంగా ఈ నెల ఐదు నుంచి మళ్లీ విస్తారంగా వర్షాలు కురుస్తాయని అలర్ట్ జారీ చేశారు. ఈ హెచ్చరికలతో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అప్రమత్తమయ్యాయి. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి అన్ని శాఖల అధికారులు సంసిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ సైతం అన్ని శాఖల ప్రభుత్వ సిబ్బందిని సెలవుల విషయంలో ఆలోచించాలని, ప్రజలకు సేవలు అందించడంపై ఫోకస్ పెట్టాలన్నారు. మరోవైపు ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు మంగళవారం కూడా పదకొండు జిల్లాల్లో మోస్తరు కంటే ఎక్కువగానే కురిసే అవకాశం ఉందని హైదరాబాద్లోని ప్రాంతీయ వాతావరణ కేంద్రం కూడా పేర్కొంది. వర్షాల తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, జగిత్యాల, సంగారెడ్డి ఇలా చాలా ప్రాంతాల్లో అయితే కనుక పలు జిల్లాల్లో వరద పరిస్థితిని, పునరావాస సహాయక చర్యలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ గారు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాలు కురిసే అవకాశం ఉన్న జిల్లాల కలెక్టర్లు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, ముందస్తు ప్రణాళికలన్నీ రూపొందించుకోవాలన్నారు. ఆస్తి ప్రాణ నష్టం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. గత నాలుగైదు రోజులుగా వర్షాలు కంప్లీట్ కాకముందే రానున్న భారీ వర్షాల పరిస్థితులు తీవ్రంగా ఉండే అవకాశం ఉందని అలర్ట్ జారీ చేశారు. ఇక స్థానిక పరిస్థితుల దృష్ట్యా విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించే విషయమై జిల్లా కలెక్టర్లు ఎప్పటికప్పుడు నిర్ణయాలు అయితే తీసుకోవాలన్నారు. అంటే ఆయా వర్షాల పరిస్థితిని బట్టి ఆయా జిల్లాల్లో అయితే అప్పటికప్పుడు సెలవులు అయితే ప్రకటించే అవకాశం ఉంది. ఇంకా మిగిలిన ఏర్పాట్లు కూడా అధికారులన్నీ.